Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఇవాళ పాత కొత్త పెన్షన్లు రెండు కూడా పంపిణీ అయితే చేయబోతున్నారండి. హౌస్ పెన్షన్లు ఏవైతే మంజూరైనాయో ఆ పెన్షన్ కూడా పంపిణీ అయితే చేయబోతున్నారు. రాష్ట్రంలో 1,09,250 పైన పెన్షన్లు అయితే హౌస్ పెన్షన్లు అయితే ఇక్కడ కన్వర్ట్ చేశారండి. 2019 జూలై నాటి నుంచి కూడా ఈ యొక్క పెన్షన్లు అయితే వచ్చినాయి. సో వీరందరికీ సంబంధించి పెన్షన్లు అయితే ఇవాళ ఆగస్టు 1 నుంచి కూడా పాత పెన్షన్లు ఏవైతే ఉన్నాయో సామాన్య భద్రతా పెన్షన్స్, అదేవిధంగా దివ్యాంగ పెన్షన్స్ వీటితో పాటు పంపిణీ అయితే చేయడం అయితే జరుగుతుంది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం పెన్షన్లన్నీ కూడా రాష్ట్రంలో అందరికీ కూడా పంపిణీ చేయబోతున్నారు. కాబట్టి ఎవరైతే పెన్షన్దారులు ఉన్నారో అందరూ కూడా తప్పకుండా పెన్షన్ తీసుకునేటప్పుడు తమ ఆధార్ కార్డు, అదేవిధంగా వారి యొక్క పెన్షన్ కార్డు, అదేవిధంగా దివ్యాంగులు అయితే కనుక దివ్యాంగ సర్టిఫికేట్, ఇవన్నీ కూడా వారి దగ్గర పెట్టుకుని అయితే పెన్షన్ తీసుకోవాల్సి అయితే ఉంటుంది. వారికి మాత్రమే పెన్షన్ అయితే పంపిణీ చేస్తారు. కంపల్సరీ తనిఖీలు అయితే జరుగుతున్నాయి కాబట్టి బ్యాక్గ్రౌండ్ లో చెకింగ్ అయితే చేస్తున్నారు కాబట్టి ఇవన్నీ కూడా డాక్యుమెంట్స్ మీ దగ్గర పెట్టుకుని పెన్షన్ అయితే తీసుకోండి. అదేవిధంగా ఎవరి నేమ్స్ అయితే కొత్త పెన్షన్ నేమ్స్ వచ్చినాయో స్పౌస్ పెన్షన్ సంబంధించి వారందరూ కూడా తూచా తప్పకుండా వారి నేమ్స్ ఉన్నాయా లేదా చెక్ చేసుకుని వారి యొక్క ఆధార్ కార్డుతో వారి యొక్క వేలు ముద్ర అనేది వేసి అయితే తీసుకోవాల్సి అయితే ఉంటుందండి. పెన్షన్ అనేది కొత్త పెన్షన్ అయితే పంపిణీ చేస్తున్నారు. త్వరలో వీరందరికీ కూడా కొత్తగా పెన్షన్ కార్డులు కూడా పంపిణీ అయితే చేస్తారండి. సో ఇది ఫ్రెండ్స్ వీడియోలో ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, గుర్తు మీ పెన్షన్ ప్లాన్ కూడా షేర్ చేయండి.